ఫైనల్స్ లో ఎమ్మెల్యే విజయ్ చంద్ర విన్నర్. క్రీడలు ప్రారంభం నుంచి ముగింపు వరకు అలుపెరగని ఆట ఆయన సొంతం. షాట్ పుట్ క్రీడల్లో జిల్లా ఫస్ట్. ఎమ్మెల్యేకి పలువురు అభినందనలు. విజయవాడలో జరిగిన ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెజిస్లేటర్స్ స్పోర్ట్స్ మీట్లో పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర విన్నర్గా నిలిచారు. Cricket, volleyball, tennis, shuttle badminton, shot put, కబడ్డీతో పాటు పలు క్రీడల్లో పాల్గొన్న విషయం తెలిసిందే. గత 2 రోజులుగా అన్ని క్రీడల్లో భాగంగా కబడ్డీలో విన్నర్గా, షాట్ పుట్ క్రీడల్లో జిల్లా ఫస్ట్, క్రికెట్ విన్నర్గా, రన్నింగ్లో రెండో స్థానంలో నిలిచారు. ఈ క్రీడల్లో విజయకేతనం ఎగరవేసి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. తనతో పాటు ఆయన భాగస్వామ్యంగా ఆడిన తోటి క్రీడాకారులకి గుర్తింపు తీసుకురావడం ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకోవడం విశేషం. ఆయన ఆడిన క్రీడల్లో ప్రతిభ కనబరచడం పట్ల తోటి ప్రజాప్రతినిధులు, పార్వతీపురం నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అభినందనలు తెలియజేశారు. అలాగే షాట్పుట్ క్రీడలో జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి సాధించడం పట్ల పలువురు క్రీడా ప్రియులు ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఒక ఎమ్మెల్యేగా తన విధి నిర్వహణ నిర్వర్తిస్తూ ప్రజల యోగక్షేమాలతో పాటు క్రీడల్లో రాణించి యువతకి ఆదర్శంగా నిలిచినందుకు ఈ ప్రాంత మేధావులు, రాజకీయ విశ్లేషకులు, అభిమానులు ఆయన్ని అభినందిస్తున్నారు.
గారు, ఓ విజయ్ కుమార్, అక్కడ మీకు క్రికెట్ ఉన్నారు కదా, ఎప్పుడు వచ్చావు నువ్వు? కబడ్డీ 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 అన్నది. ఏసై ఏసై ఏసై. అలా లాకూడదు. 3 పాయింట్లు మొక్కరు లాగేశాడు.